ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం. మందలో ఉండకు, వందలో ఉండు. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకు. పది మంది యువకుల్ని నాకివ్వండి, దేశ స్వరూపాన్నే మార్చేస్తాను వంటి మాటలతో యువతను చైతన్యం పరిచిన స్వామి వివేకానంద జయంతి నేడు. భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచమంతా చాటిన వివేకానంద జనవరి పన్నెండున జన్మించారు. ఈ రోజును భారతీయులు ప్రతి సంవత్సరం జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
నేడు జాతీయ యువజన దినోత్సవం. భారతీయ తత్వవేత్తలలో ముందంజలో ఉండే స్వామి వివేకానంద జన్మదినాన్ని భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జనవరి పన్నెండును యువజన దినోత్సవంగా ప్రకటించింది. యువతకు స్ఫూర్తినిచ్చి సాధికారతను అందించిన వివేకానంద తత్వాలు, బోధనలు గుర్తు చేసుకుంటూ ఆయనకు నేడు నివాళులర్పిస్తాం. ఈ సందర్భంగా పాఠశాలలు, కాలేజీలు, విశ్వవిద్యాలయాలు, ఇతర ప్రదేశాలలో సాంస్కృతిక కార్యక్రమాలు, పోటీలు, ప్రేరణాత్మక ప్రసంగాలు, సెమినార్లు, వ్యాసరచన పోటీలు, ప్రదర్శనలు, వర్క్షాపులు నిర్వహిస్తారు. సుస్థిర భవిష్యత్తు కోసం యువత బాధ్యతతో దేశ నిర్మాణం అనే ఇతివృత్తంతో ఈ ఏడాది యువజన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ థీమ్ వాతావరణ మార్పుల పట్ల యువత బాధ్యతలు వంటి అంశాలను కూడా స్పృశిస్తుంది. ఆవిష్కరణ, సామాజిక అభివృద్ధిపై దృష్టి సారిస్తుంది. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున కోల్కతాలో జన్మించారు. స్వామి వివేకానంద చిన్ననాటి పేరు నరేంద్రనాథ్ దత్. చిన్నతనం నుంచి ఆధ్యాత్మికతపై మక్కువ ఎక్కువ. తన గురువు రామకృష్ణ ప్రభావంతో ఇరవై ఐదేళ్ల వయసులో వివేకానంద సన్యాసం తీసుకున్నారు. ఆ తరువాత ఆయన పేరు స్వామి వివేకానందగా ప్రాచుర్యంలోకి వచ్చింది. రామకృష్ణ పరమహంస పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మరణించారు. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై ఏడులో కోల్కతాలో రామకృష్ణ మిషన్ ను స్థాపించారు. ఒక సంవత్సరం తరువాత ఆయన గంగానది ఒడ్డున బేలూరులో రామకృష్ణ మఠాన్ని స్థాపించారు. కాగా హిందూ తత్వ చరిత్ర, భారత చరిత్రలతోనే దేశ ప్రజలను, ముఖ్యంగా యువతను చైతన్యపరిచారు. అమెరికా, ఇంగ్లాండ్ వంటి విదేశాల్లో వివేకానంద స్ఫూర్తిదాయక ప్రసంగాలిచ్చారు. ఆయన వాగ్ధాటికి అమెరికా ప్రజానికం ముగ్ధులైంది. ఎంతో మంది వివేకానందునికి శిష్యులయ్యారు. స్వామి వివేకానంద దాదాపు నూట ఇరవై ఐదేళ్ల క్రితం చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళన సభలో చేసిన ప్రసంగం ఇప్పటికీ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. అమెరికా దేశపు ప్రియమైన సహోదరులారా అంటూ స్వామి వివేకానంద ప్రసంగం మొదలుపెట్టినప్పుడు మూడు నిమిషాల పాటు ఆగకుండా చప్పట్లతో మహాసభ మారుమ్రోగిపోయింది. తను తన ప్రసంగం ద్వారా ప్రపంచ దేశాలకు తెలియపరిచారు. వివేకానంద తన బోధనలతో యువతలో చైతన్యాన్ని నింపారు. ఇనుప నరాలు, ఉక్కు కండరాలున్న వంద మంది యువకులను ఇస్తే ఈ దేశాన్ని మార్చి చూపిస్తానన్నారు. ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే శక్తి యువతరం చేతుల్లోనే ఉన్నదని వందేళ్లకు పూర్వమే చాటిన దార్శనికత స్వామి వివేకానందుడిది. Bureau report, Doordarshan news.